టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, దెందులూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్పై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పొగడ్తల వర్షం కురిపించారు. హనుమాన్ జంక్షన్లో జరిగిన ఎన్నికల బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ గతంలో చింతమనేనిపై చేసిన విమర్శలను ప్రస్తావిస్తూ గొడవ పెట్టుకున్న వారే స్నేహితులవుతారని వ్యాఖ్యానించారు. తాను దెందులూరు నుంచి పోటీ చేస్తానంటే భారీ మెజార్టీతో గెలిపిస్తానని చింతమనేని చెప్పడాన్ని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. ప్రేమ ఉన్న చోటే గొడవ ఉంటుందని ఏం ప్రభాకర్ గారు అంటూ పవన్ చిరునవ్వులు చిందించారు. గొడవతో మొదలైన మైత్రి బలంగా ఉంటుందని తెలిపారు.
నాకు బాగా ఇష్టమైన నాయకులు, నేను గొడవ పెట్టుకున్న నాయకులు ఈయన. అంటే ఎ- ఎవరు స్నేహితులు అవుతారు? గొడవ పెట్టుకున్న వాళ్ళే స్నేహితులు అవుతారు. అంటే ఈయన నువ్వు పోటీ చేస్తానంటే, పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానంటే దెందులూరు నుంచి నేను నెగ్గిస్తాను, గెలిపిస్తానని చెప్పిన చింతమనేని ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆయనతో గొడవ పెట్టుకోవడం కూడా అందంగా ఉంటుంది నాకు. ప్రేమ ఉన్న చోట గొడవ ఉంటుంది. ఏం ప్రభాకర్ గారు, మా ఇద్దరికి ఆ సామరస్యం కుదిరింది. అంటే గొడవతో స్టార్ట్ అయిన మైత్రి చాలా బలంగా ఉంటుందని చెప్తారు. గొడవతో స్టార్ట్ అయిన మైత్రి ఏమంటారు? బండి మీద ఎక్కారు, మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సో చింతమనేని ప్రభాకర్ గారు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.